నేను మీతో హాఫ్ బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. సో చాలా టేస్టీగా ఉంటుంది, స్నాక్గా కూడా తినొచ్చు. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో 1 టీ స్పూన్ వరకు కూడా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఈ ఎగ్స్ని బీట్ చేయకుండా యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే 2 ఎగ్స్ని తీసుకున్నానండి. మీకు కావాల్సిన క్వాంటిటీలో మీరు ఎగ్స్ని తీసుకోవచ్చు. ఇప్పుడు లైట్గా దీన్ని పైనుంచే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ బీట్ అయితే చేయకూడదు. సో ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము ఉప్పు అలాగే మిరియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలి ఇంకా నాకు కొంచెం స్పైసీగా కావాలి అంటే కారం కూడా వేసుకోవచ్చు. సో చూడండి, నేనైతే పైనుంచి ఇలా పెప్పర్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. సో మీకు స్పైసీగా కావాలంటే ఎక్కువ వేసుకోండి, నార్మల్గా కావాలి అంటే తక్కువ వేసుకోండి. ఇప్పుడు అలాగే కొద్దిగా సాల్ట్ని కూడా స్ప్రింకిల్ చేసుకొని ఒకవైపు బాగా కాల్చుకున్న తర్వాత మరొక వైపుకి కూడా టర్న్ చేసుకొని మరొక వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. క్విక్గానే తయారైపోతుందండి. మీకు బీట్ చేయడం ఇష్టం లేదు అనుకుంటే ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే క్విక్గా కూడా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఒకవైపు బాగా క్రిస్పీగా వేగింది కదా. ఇప్పుడు దీన్ని మరొక వైపుకి కూడా టర్న్ చేసుకొని మరొక వైపు కూడా క్రిస్పీగా మీరు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేయండి. అంతే, టేస్టీ ఆమ్లెట్ రెడీ.